Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి మార్కెట్ ధర ఎలా ఉందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. పై తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. రేట్కి వచ్చే ముందు, అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్తే ఈరోజు పదహైదు కేజీల బాక్స్, ముప్పై కేజీల బాక్స్, సన్నము, నాజూకు, మీడియం వచ్చేసి టమాటా యాభై రూపాయల నుంచి వంద, వంద, నూట ఇరవై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందలు అయితే సెకండ్ క్వాలిటీలో ఉంది. ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల యాభై, రెండు వందలు టాప్ రేట్లు అయితే ఉంది. ఇది ఇవాళ వీడియో. ప్లీజ్ ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మరింత విధంగా మీకు వీడియో అయితే అందుతుంది. బెల్ బటన్ నొక్కండి. Please, thanks for watching.